కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని, చెప్పిన ప్రతి మాట, ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసే తీరుతామని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. కాజీపేట 47వ డివిజన్ బాలాజీనగర్, భవానీనగర్లలో 40 లక్షలతో అంతర్గత రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. మంజూరు చేసిన పనులను నిర్ణీత సమయంలో పూర్తి నాణ్యతా ప్రమాణాలు అమలు చేస్తూ పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం జోడెడ్ల మాదిరి కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను బద్వాత్ చిన్న, ఎడ్ల రామకృష్ణ, షేక్ అఫ్జల్ పాషాలకు అందించారు. అనంతరం కాజీపేట పరిధిలోని జూబ్లీ మార్కెట్ పరిసర ప్రాంతాలను సందర్శించారు. మార్కెట్ ఆవరణ సువిశాలంగా ఉన్నప్పటికీ చిరు వ్యాపారాలు రహదారి వెంట దుకాణాలను ఏర్పాటు చేయటం వలన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని, వెంటనే సమస్య పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు జక్కుల రవీందర్ యాదవ్, విజయశ్రీ రజాలి, కాంగ్రెస్ అధ్యక్షుడు మహ్మద్ అంకుస్ రహమతుల్లా తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో 47వ డివిజన్ బాలాజీ నగర్లో ఇవాళ రోడ్లు కొన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. మరి పట్టణంలో ప్రతి వాడ, ప్రతి డివిజన్లో ప్రతి వాడ తిరుగుతూ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు చేయటమే కాకుండా తగిన సమయం లోపటనే వర్క్ కంప్లీట్ చేసే విధంగా మేము ఏర్పాటు చేయటం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే మిగతా ఏ కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఏ చెక్కులు కానీ వచ్చినా వాడలు తిరుగుతూ వాడలను ఇచ్చుకుంటూ మరి ఒక సర్టన్ టైం అనేది పెట్టుకున్నాం. అప్లై చేసిన ఈ సమయం లోపట్నే కంప్లీట్ చేయాలి. ఏదో మాటల ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి పోవటం అనేది కాకుండా చేతల ప్రభుత్వం చెప్పింది చేస్తుంది అనేది నిరూపించుకోవటమే మా యొక్క లక్ష్యం. అందులో భాగంగానే ఇక్కడికి రావటం జరిగింది. అనేటివి సమస్యల మీద వస్తూనే ఉంటాయి. రోడ్ వేసినాం, డ్రైనేజ్ కావాలంటారు, డ్రైనేజ్ వేస్తే ఇంకోటి కావాలంటారు, లేకపోతే పెన్షన్స్ అనేవి ఉంటాయి. ఈ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్స్ ఈ 15 రోజులల్లా క్లియర్గా విధి విధానాలను ప్రకటిస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. రెడీగా ఉన్నాయి. అవన్నిటిని కూడా నియోజకవర్గానికి 3500 ఇండ్లు కేటాయించడం జరుగుతున్నది. వాటి వచ్చినప్పుడు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండే విధంగా, జాగా ఉన్న వాళ్ళకు 5 లక్షల రూపాయలు కట్టించి వారికి ఇల్లు కట్టించే విధంగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.